నరసింహ శతకం 55వ పద్యం. నరసింహ నా తండ్రి నన్నేలు నన్నేలు కామితార్థములిచ్చి కావు కావు, దైత్య సంహార చాల దయయుంచు దయయుంచు దీన పోషక నీవే దిక్కు దిక్కు, రత్నభూషిత వక్ష రక్షించు రక్షించు భువన రక్షక నన్ను బ్రోవు బ్రోవు, మారకోటి సురూప మన్నించు మన్నించు పద్మలోచన చేయు పట్టుబట్టు, సురవినుత నేను నీ చాటు జొచ్చినాను నా మొరాలించి కడతేర్చు నాగలయన, భూషణ వికాస శ్రీ ధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. భావము: నరసింహ నా తండ్రి నన్నేలు నన్నేలు కామితార్థములిచ్చి కావుమయ్యా, దైత్య సంహార మాపై చాలా దయయుంచవయ్యా, దీనపోషక నీవే దిక్కు స్వామి, రత్నభూషిత వక్ష రక్షించుమయ్యా, భువన రక్షక నన్ను బ్రోవుము, నా మొరాలించి కడతేర్చుము. ఈ పద్యములో స్వామి వివిధ నామములను స్మరించి కవి పదే పదే శరణాగతి కోరుచున్నాడు. హరే కృష్ణ.